హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర దళపతి విజయ్ నటించిన లేటెస్ట్ మూవీ the goat. మొదటి ఆటకే మిస్ టాక్ సొంతం చేసుకున్న ఈ మూవీ హైప్ తెచ్చుకోవాలంటే చాలా కష్టమే. కానీ కోలీవుడ్ టాప్ హీరో దళపతి విజయ్ నటించిన లేటెస్ట్ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఊసకోతకొస్తుంది. అన్ని చోట్ల కుమ్మేసిన ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో అలాగే కేరళలో డిజాస్టర్ టాక్ తో ముందుకెళ్తుంది. ఇక మిగిలిన చోట సాలిడ్ కలెక్షన్ తో కుమ్మేస్తుంది. తెలుగులో ఆల్రెడీ రన్ను పూర్తి చేసుకున్న ఈ సినిమా తమిళనాడులో మిస్ టాక్ తో ఇప్పుడు ఏకంగా 15 రోజులు పూర్తయ్యే టైంకి హిస్టారికల్ 200 గ్రాస్ మార్కుని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 15 రోజు 3.2 కోట్ల దాకా గ్రాస్ అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 15 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, తమిళనాడులో 200 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో 13.5 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 26.95 కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో 12.95 కోట్ల దాకా గ్రాస్ ని, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 22.65 కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో 151.35 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 427 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 208.10 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద బాక్స్ ఆఫీస్ దగ్గర 187 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగిన ఈ మూవీ 15 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో 21.10 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుంది. రెండు ఏరియాల్లో లాసు వచ్చిన మిగిలిన చోట్ల ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము లేపేసింది. ఇక మిగిలిన రన్ లో ఈ మూవీ ఇంకెంత ప్రాఫిట్ లోకి వచ్చిందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.